ysr pension లబ్ధిదారులకు న్యూ ఇయర్ గిఫ్ట్ జనవరి ఒకటి నుంచి అమలు. సో జనవరి ఒకటిన ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో భాగంగా పెన్షన్కి సంబంధించి మూడు వేలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. వృద్ధాప్య పెన్షన్ మూడు వేలు అది కూడా న్యూ ఇయర్ నుంచే పంపిణీ చేస్తామని సీఎం జగన్ గారు అయితే క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇది జనవరి కానుక అంటే కొత్త సంవత్సరం నూతన సంవత్సరం కానుకగా ఇస్తున్నామని చెప్పేసి ఈయనైతే ప్రకటించారన్నమాట. సో ఎవరైతే ysr pension మూడు వేల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు మూడు వేల రూపాయలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అది జన జనవరి ఒకటి నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా పంపిణీ అయితే చేస్తారన్నమాట. ఎనిమిది రోజులు అయితే పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుకోబోతున్నారు అందరూ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అన్నీ కూడా వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.